ఏపీలో త్వరలో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు కాబోతుందా అంటే అవుననే సమాధానమే వస్తుంది. ఇవాళ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి AP deputy CM Pawan Kalyan హైడ్రాపై ఆరా తీశారు. రేవంత్ కూడా హైడ్రా ఏర్పాటు, దాని పనితీరును పవన్ కళ్యాణ్ కు వివరించారు. ఏపీలో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటుపై సీఎం చంద్రబాబు కూడా ఆలోచన చేస్తున్నట్టు రేవంత్ కు వివరించినట్టు తెలుస్తోంది. AP deputy CM Pawan Kalyan Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఈ ఉదయం భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ లోని రేవంత్ నివాసానికి పవన్ కళ్యాణ్ వెళ్లారు. రాష్ట్రంలో వరద బాధితుల సహాయార్థం కోసం కోటి రూపాయల విరాళాన్ని ఇటీవల పవన్ కళ్యాణ్ ప్రకటించారు. దానికి సంబంధించిన చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు పవన్ కళ్యాణ్. అనంతరం ఇరు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు, ఇతర అంశాలపై ఇద్దరి మధ్య చర్చ జరిగినట్టుగా సమాచారం. ఏపీలో త్వరలో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు కాబోతుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఇవాళ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి AP deputy CM Pawan Kalyan హైడ్రాపై ఆరా తీశారు. రేవంత్ కూడా హైడ్రా ఏర్పాటు, దాని పనితీరును పవన్ కళ్యాణ్ కు వివరించారు. ఏపీలో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటుపై కూడా సీఎం చంద్రబాబు ఆలోచన చేస్తున్నట్టు రేవంత్ కు పవన్ కళ్యాణ్ వివరించినట్టు తెలుస్తోంది. AP deputy CM Pawan Kalyan Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఈ ఉదయం భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ లోని రేవంత్ నివాసానికి పవన్ కళ్యాణ్ వెళ్లారు. రాష్ట్రంలో వరద బాధితుల సహాయార్థం కోసం ఇటీవల కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు పవన్ కళ్యాణ్. దానికి సంబంధించిన చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి పవన్ కళ్యాణ్ అందజేశారు. అనంతరం ఇరు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు, ఇతర అంశాలపై ఇద్దరి మధ్య చర్చ జరిగినట్టుగా సమాచారం. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. Karunakar, AP deputy CM Pawan Kalyan Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. పలు అంశాలపై చర్చించారు. అలాగే ఇటీవల వరద సహాయార్థం కోటి రూపాయల విరాళం సంబంధించిన చెక్కును కూడా రేవంత్ రెడ్డికి అందజేశారు పవన్ కళ్యాణ్. అప్డేట్స్ ఏంటి?
కాసేపటి క్రితం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. మనం చూసాం ఇంతకు ముందుకే తెలంగాణ వరదల నేపథ్యంలో సహాయం కోసం కోటి రూపాయల విరాళాన్ని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఆ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నేరుగా కలిసి ఆయన ఈ రోజు చెక్కును అందించారు. ఈ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని తాజా రాజకీయ పరిణామాలపై ఇద్దరి మధ్య చర్చకు వచ్చిన అంశాలు చాలా ఉన్నాయని చెప్పవచ్చు. అందులో ప్రధానంగా పవన్ కళ్యాణ్ హైడ్రా గురించి, తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ లో హైడ్రా గురించి రేవంత్ రెడ్డిని అడిగి తెలుసుకున్నట్టు తెలుస్తుంది. హైడ్రా ఈ వ్యవస్థ ఏ విధంగా ఏర్పాటు చేశారు, హైడ్రా పనితీరు ఏ విధంగా ఉంది అన్న దానిపై పవన్ కళ్యాణ్ ఆసక్తిగా రేవంత్ రెడ్డిని అడిగి తెలుసుకున్నట్టు తెలుస్తుంది. హైడ్రా పనితీరు కావచ్చు, హైడ్రా పనిచేస్తున్న అంశాలన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి పవన్ కళ్యాణ్ వివరించడంతో పాటు ఇప్పుడు హైదరాబాద్ లో మాత్రమే, తెలంగాణలో హైదరాబాద్ లో మాత్రమే హైడ్రా పనిచేస్తున్న నేపథ్యం తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలకు కూడా హైడ్రాను వ్యాపింపజేస్తున్నట్టు కూడా రేవంత్ రెడ్డి పవన్ కళ్యాణ్ వివరించినట్టు తెలుస్తుంది. ఈ హైడ్రా పనితీరును మెచ్చుకున్న పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ లో కూడా హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా సమాలోచనలు చేస్తున్నట్టు కూడా పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డికి చెప్పినట్టు తెలుస్తుంది. ఈ అంశాలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సంబంధాల విషయం కావచ్చు, రాజకీయ అంశాలపై వీరిద్దరి మధ్య చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. ఛాన్స్
మొత్తం ఎన్ని గంటల పాటు ఈ సమావేశం కొనసాగింది కరుణాకర్? అలాగే ఏపీలో కూడా హైడ్రా లాంటి వ్యవస్థ రాబోతుందని మనం అనుకోవచ్చా?
ఖచ్చితంగా చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు. చంద్రబాబు ఇప్పటికే ఈ అంశంపై వ్యాఖ్యలు కూడా చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. విజయవాడలో పెద్ద ఎత్తున వరదలు ముంచెత్తిన నేపథ్యంలో కేవలం అక్రమంగా ఆక్రమణల ద్వారానే ఈ యొక్క పెద్ద ఎత్తున వరదలు వస్తున్నాయని చెప్పి చంద్రబాబు కూడా వర్చారు. ఈ అంశాన్నే పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డితో చర్చించినట్టు తెలుస్తుంది. వీరిద్దరు దాదాపు 20 నిమిషాల పాటు భేటీ అయ్యారు. చెక్ అందించిన తర్వాత, కోటి రూపాయల చెక్ అందించిన తర్వాత ఇద్దరి మధ్య తాజా రాజకీయ పరిణామాలు చర్చకు వచ్చిన సందర్భంలో పవన్ కళ్యాణ్ చాలా ఆసక్తిగా హైడ్రా గురించి రేవంత్ రెడ్డితో ఆరా తీయడం, హైడ్రాను ఏర్పాటు చేసిన హైడ్రా యొక్క వ్యవస్థ పనితీరును కూడా పవన్ కళ్యాణ్ ప్రధానంగా మెచ్చుకున్న సందర్భం కూడా మనం చూసాం. కాబట్టి రేవంత్ రెడ్డిని హైడ్రా గురించి అడిగి తెలుసుకుని ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇటువంటి వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నట్టు తన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఝాన్సీ,
అలాగే కరుణాకర్, ఇంకా ఏ ఏ అంశాలు వీరిద్దరి మధ్య చర్చకు వచ్చినట్టుగా తెలుస్తోంది?
అంటే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సత్సంబంధాల విషయంలో, ఎందుకంటే చాలా వరకు విభజన అంశాలు, విభజన చట్టంలోని అంశాలు పెండింగ్ లో ఉన్నాయి. ఆ సందర్భంగానే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ప్రత్యేకంగా భేటీ అయి రెండు రాష్ట్రాల మధ్య ఉన్న ఈ విభజన అంశాలకు సంబంధించి చర్చలు జరిపారు. కాబట్టి ఈసారి రెడ్డితో పవన్ కళ్యాణ్ భేటీ సందర్భంగా కూడా రెండు రాష్ట్రాల్లో పెండింగ్ లో ఉన్న విభజన అంశాలపై కూడా చర్చించినట్టు తెలుస్తుంది. సాధ్యమైనంత వరకు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా సత్సంబంధాలతో సహృదయ భావంతో ముందుకు వెళ్లి రెండు రాష్ట్రాల అభివృద్ధికి పరస్పరం సహకరించుకోవాలని చెప్పి ఇద్దరు కూడా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, deputy CM AP deputy CM Pawan Kalyan కావచ్చు, ఇద్దరు కూడా ఈ అంశాలపై చర్చ చేస్తున్నట్టు తెలుస్తోంది. Jhansi.
Right, thank you Karunakar. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. Durga, AP deputy CM Pawan Kalyan Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో దాదాపు 20 నిమిషాల పాటు భేటీ అయ్యారు. అనేక అంశాలు వీరిద్దరి మధ్య చర్చకొచ్చాయి. ఇప్పటి వరకున్న అప్డేట్స్ ఏంటి ఓవరాల్ గా?
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో AP deputy CM Pawan Kalyan సమావేశమయ్యారు. వరద బాధితులకు సహాయార్థం ప్రకటించినటువంటి కోటి రూపాయల చెక్కును రేవంత్ రెడ్డికి పవన్ కళ్యాణ్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా 20 నిమిషాలు పైగా ఇద్దరు నేతలు కూడా సమావేశమయ్యారు. సమావేశంలో అనేక కీలకమైనటువంటి అంశాల గురించి చర్చ జరిగినట్టుగా మనకి సమాచారం అందుతుంది. ముఖ్యంగా రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి పెండింగ్ ఇష్యూస్ కి సంబంధించి కూడా ఇద్దరి మధ్య కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు అనేక అంశాలకు సంబంధించి కూడా హై లెవెల్ కమిటీని కూడా ఇప్పటికే ఏర్పాటు చేశారు. చంద్రబాబు, రేవంత్ రెడ్డి కూడా కలిశారు. కలిసిన తర్వాత అన్ని కీలకమైనటువంటి అంశాల గురించి చర్చించారు. చర్చించిన తర్వాత ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసిన తర్వాత ఈ రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా ఆస్తుల పంపకానికి సంబంధించి లేదంటే బకాయిలకు సంబంధించి వీటన్నింటి నేపథ్యంలో కూడా రెండు రాష్ట్రాల మధ్య కూడా చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు రేవంత్ రెడ్డి, పవన్ కళ్యాణ్ మరోసారి ఈ అంశాల గురించి కూడా చర్చించినట్టుగా మనకి సమాచారం అందుతుంది. దీంతో పాటు ప్రధానంగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా ఉన్నటువంటి హైడ్రాకి సంబంధించి పవన్ కళ్యాణ్ ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. హైడ్రా వ్యవస్థ ఏ విధంగా ఏర్పాటు చేశారు, దానికి ఉన్నటువంటి అధికారాలు ఏంటి, ఎలాంటి దానికి సంబంధించినటువంటి బాండింగ్స్ పెట్టుకున్నారు, వీటన్నింటికి సంబంధించి కూడా హైడ్రా గురించి పూర్తిగా పవన్ కళ్యాణ్ వివరాలు అడిగి తెలుసుకున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. దాంతోపాటు రేవంత్ రెడ్డి కూడా హైడ్రాని ఎందుకు పెట్టాల్సి వచ్చింది, దాని ఉద్దేశం ఏంటి, దానికి ఉన్నటువంటి అధికారాలు ఏంటి, వీటన్నింటి నేపథ్యంలో భవిష్యత్తులో హైడ్రా ద్వారా ఏం చేయబోతున్నారు, ఇప్పటివరకు ఏ ఏ కార్యక్రమాలు చేశారనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్కి వివరించారు. ఇక ఏపీలో కూడా హైడ్రా లాంటి సంస్థను తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తున్నామని రేవంత్ రెడ్డికి పవన్ కళ్యాణ్ చెప్పారు. చంద్రబాబుతో కలిసి చర్చించిన తర్వాత హైడ్రా లాంటి ఒక వ్యవస్థను కూడా ఇక్కడ కూడా తీసుకొస్తామంటూ కూడా పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డికి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల వచ్చినటువంటి వరదలు, ముఖ్యంగా విజయవాడలో వచ్చినటువంటి బుడమేరు వాగు పొంగినటువంటి నేపథ్యంలో విజయవాడ చాలా వరకు కూడా ముంపుకు గురైంది. అనేక మంది నిరాశ్రయులైనటువంటి పరిస్థితి, కోట్లలో నష్టం కూడా జరిగినటువంటి పరిస్థితి, దాదాపు 40 మందికి పైగా ప్రాణాలు కూడా కోల్పోయారు. ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే ఖచ్చితంగా ఆక్రమణలు, అలాగే చెరువుల్లోనూ వాగుల్లోనూ కూడా ఇళ్ల నిర్మాణాలు చేయడం వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చిందంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఏపీలో కూడా హైడ్రా లాంటి ఒక సంస్థను తీసుకొచ్చే విధంగా ఆలోచన చేస్తున్నాం. దానికి సంబంధించి కూడా చంద్రబాబుతో చర్చించిన తర్వాత దీనికి సంబంధించి ఒక నిర్ణయం కూడా తీసుకుంటామంటూ కూడా పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డికి చెప్పినట్టుగా తెలిసింది. ఇటీవల వరదల కారణంగా మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ హైడ్రాను కూడా ప్రశంసించారు. రేవంత్ రెడ్డి చేస్తున్నది కరెక్టే అంటూ కూడా సమర్థించినటువంటి పరిస్థితి. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నటువంటి చాలా వరకు చెరువులు, గుంటలు, అలాగే వాగులను పూర్తిగా కబ్జా చేసి అక్రమ నిర్మాణాలన్నీ కూడా కడుతున్నారు. వాటన్నింటినీ కూడా హైడ్రా కూల్చేస్తుంది. ముఖ్యంగా ఎన్ కన్వెన్షన్తో స్టార్ట్ అయినటువంటి ఈ కూల్చివేతల ప్రక్రియ సామాన్యులు లేదు, అలాగే పెద్దవాళ్ళు లేదు, రాజకీయ నాయకులు లేదు, ఎవరూ లేదు, అందరి ఈ నిర్మాణాలు కూడా పూర్తిగా కూల్చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవలే కూడా చాలా వరకు ఆదివారం రోజు పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి భవనాలన్నీ కూడా కూల్చేశారు. వాగులు, అలాగే ఏదైతే వంకలకి సంబంధించి ముఖ్యంగా చెరువులు, కట్టల మీద ఏదైతే ఆక్రమణలు చేసి కట్టడాలు నిర్మిస్తారో వాటన్నింటినీ కూడా పూర్తిగా తొలగిస్తున్నటువంటి హైడ్రా ఇప్పుడు ఏపీలో కూడా అలాంటి సంస్థను తీసుకొస్తామంటూ కూడా పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డికి చెప్పినట్టుగా మనకి సమాచారం అవుతుంది. పవన్ కళ్యాణ్ కూడా ఇటీవలే అదే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎవరొకరు చర్యలు తీసుకోవడం స్టార్ట్ చేయకపోతే ఇది ఇంకా పెరుగుతుంది, రానున్న రోజుల్లో మరింత ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యలుగా ఇప్పటి నుంచి ఏపీలో అలాంటి పరిస్థితి కూడా తీసుకొస్తాము. ఇప్పటివరకు ఉన్నటువంటి కట్టడాలు ఒక ఎత్తు అయితే ఇక నుంచి కట్టకుండా అక్రమాలు జరగకుండా కాపాడతామంటూ కూడా పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు హైడ్రా గురించి ప్రత్యేకంగా రేవంత్ రెడ్డిని ప్రస్తావించడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఏపీలో కూడా హైడ్రా లాంటి ఒక సంస్థ వస్తుందనే ఒక అభిప్రాయానికి మరింత బలం చేకూర్చినట్టుగా అనిపిస్తుంది చెప్పొచ్చు.
అంటే దుర్గా, ఇటీవల ఏపీలో వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్న సమయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొన్ని కామెంట్స్ చేశారు హైడ్రాకి సంబంధించి. అలాగే ఎవరికైతే నోటీసులు ఇస్తున్నారో వాళ్ళకి కొంత సమయం ఇచ్చి ప్రత్యామ్నాయం కల్పించాల్సిన అవసరం ఉందంటూ కూడా వ్యక్తిగత అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇదే విషయాన్ని ఏపీలో హైడ్రా లాంటి వ్యవస్థ వచ్చే సమయంలో తీసుకునే జాగ్రత్తల విషయంలో తీసుకునే అవకాశం ఉంటుందా? ఇది అలాగే ఈ పాయింట్ ను రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారని మనం అనుకోవచ్చా?
అంటే ఖచ్చితంగా ఏపీలో కూడా హైడ్రా లాంటి ఒక సంస్థను తీసుకురావాలనేది పవన్ కళ్యాణ్ అభిప్రాయం. ఇటీవలే అనేక సందర్భాల్లో వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక హైడ్రా ద్వారా ఉన్నటువంటి అక్రమ కట్టడాలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా అవి వాగులు అలాగే నదులు ప్రవహించే ప్రదేశం, దాంతోపాటు చెరువులను ఆక్రమించి కడుతున్నటువంటి నేపథ్యంలో అలాంటి అక్రమ కట్టడాలన్నీ కూడా పూర్తిగా కొట్టేయాలి, వాళ్ళకి పిలిపించి మాట్లాడాలి, సర్ది చెప్పాలి. కొంతమంది రాజకీయ నాయకులు కానీ ప్రముఖులు కానీ ఇందులో కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఒక స్టెప్ ఫార్వర్డ్ చేసి వాళ్ళకి వాళ్ళే వాటిని తొలగించే విధంగా ఎడ్యుకేట్ చేయాలి అంటూ కూడా పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్. ఎందుకంటే హైడ్రా అనేది ప్రతి వాళ్ళకి కూడా నోటీస్ ఇస్తుంది. నోటీస్ ఇచ్చిన తర్వాత దానికి వాళ్ళు ఇచ్చినటువంటి రిప్లైని బట్టి హైడ్రా అనేది యాక్షన్ తీసుకుంటుంది. కొన్ని చోట్లయితే నేరుగా బుల్డోజర్లు వెళ్ళి కూలగొడుతున్నటువంటి పరిస్థితి, కొన్ని చోట్లయితే యజమానులే వాళ్ళు స్వచ్ఛందంగా కూలగొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితి అంటే ముఖ్యంగా హైడ్రాకి సంబంధించి ఏవైతే హైడ్రా పరిధిలోకి వస్తున్నాయో ఆ భవనాలకి నోటీసులు ఇవ్వడం, వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడడం, అవసరమైతే వాళ్ళకి అవగాహన తీసుకొచ్చే విధంగా మాట్లాడి ఎంత పెద్దవారైనా, రాజకీయ నాయకులైనా, పొలిటీషియన్ అయినా, సెలబ్రిటీస్ అయినా ఎవరైనా సరే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడితే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, వాళ్ళంతటా వాళ్ళే ఆ భవనాలను తొలగించుకుంటారు అంటూ కూడా.